బానట్ ఉఠా, బానట్ అన్న, బానట్ లావట్టి. అన్నిటి ఇలా పట్టాలి బానట్. ఇది 2.8 Z Innova Crysta sir, 2016 September registration, first owner. ఇది భీమవరం వాళ్ళకి ఇప్పించిన, ఆంధ్రప్రదేశ్. 13,25,000కు ఆ సార్ మొత్తం పేమెంట్ అంతా వాళ్ళకే వేసిండు. కేవలం నాకు ఒక 20,000 మాత్రమే వేసిండు. 1,24,290 తిరిగింది. Reading original. బండికి మూడు air bag, sorry, six, seven air bags ఉంటాయి. ఇది 2.8 Z auto, auto climate control AC, cruise control ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్. డ్రైవర్కు స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కింద ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ప్లస్ ఈ పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. కో డ్రైవర్కి ఒకటి ఉంటుంది. ప్లస్ బ్యాక్ రోలో మిడిల్ సీట్కు రైట్ సైడ్ పిల్లర్కు ఒకటి, బ్యాక్ సీట్కు ఒక పిల్లర్ ఉంటుంది సార్. బండి మొత్తం ఒరిజినల్. ఆ సార్ ఆల్రెడీ బండిని వీడియో కాల్లో కూడా చూపెట్టిన. సార్కు ఈ వీడియో కూడా షేర్ చేసిన. ఇన్స్టాలో చూసి నాకు అమౌంట్ పంపించిండు. బండి మొత్తం జెన్యూన్ ఉంది సార్. దీనికి సంబంధించిన మొత్తం పేమెంట్ అయిపోయింది. ఎన్ఓసి కూడా ఈరోజు ఇష్యూ అవుతుంది. సార్ వాళ్ళకు ఎన్ఓసికి సంబంధించిన ఓటీపీ పోతుంది. ఈ బండి నేను ఢిల్లీలో 2.8, 2016 September, first owner బండి 13,25,000కు భీమవరం వాళ్ళకి ఇప్పించిన. ఈ బండి ఇప్పుడు ప్రెసెంట్ నేను మధ్యప్రదేశ్ సాగర్ జిల్లాలో ఉన్న ఈ ప్లేస్లో ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక 20 నుంచి 30 వీడియోల వరకు చేసిన. ఇది ఎప్పుడు ఇక్కడికి వచ్చినా ఇక్కడ వీడియో చేసి మేము బయలుదేరుతాం. మధ్యలో మధ్యలో యమునా ఎక్స్ప్రెస్ హైవే కూడా చేస్తా, కానీ ఇక ప్రెసెంట్ అయితే బండి ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నా. సార్ వాళ్ళకు నేను బై రోడ్ తెచ్చింది అనడానికి కూడా ఇది ఒక ప్రూఫ్ ఉంటుంది. ఈ బండ్లు మొత్తం నేను ఏ బండ్లు ఎన్ని కొన్నా బై రోడే వస్తాయి sir. Toyota Innova Crysta 2.8 Z sir, Z 2.8 ఇది. ఇక ఈ బండి మహీంద్రా మరాజో, 2019 August registration, 7 seater diesel బండి. ఇది టాక్సీ ప్లేటు, దీన్ని మనం వైట్ ప్లేట్ చేయించుకోవచ్చు. ఇది కూడా నేను కస్టమర్కు ఢిల్లీలో 5,25,000 కదా మధు, 5,25,000కి ఇప్పించిన. ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, ఒక్క పీస్ రీప్లేస్ కాలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు. చిన్న చిన్న గీతలు ఉన్నాయి, కస్టమర్ చేపియలే, అట్లనే ఉంది. ఇది ఒక ఫర్మ్కు సంబంధించిన బండి, కంపెనీకి నడిచింది. అంటే మనోళ్ళు ఎల్లో బోర్డ్ అనగానే టాక్సీ ప్లేట్ అనుకుంటారు, టాక్సీ ప్లేట్ కాదు సార్. మహీంద్రా మరాజో M2 diesel బండి, ఢిల్లీలో కస్టమర్కు 5,25,000కి ఇప్పించిన. Central AC, four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake ఉంటుంది. కేవలం 90, చాలా సహీ ఒకసారి, 97,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు సార్. బండికి లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది, manual transmission, 1497 CC diesel engine ఇది. 97,809. ఇక ఇంటికి వరకల్లా లక్ష అవుతుంది అనుకోరు.
బండి చూసుకోరు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ సార్ బండి కొన్న ఓనరు. బండి ఎట్లుంది సార్?
మస్తున్నా అన్న.
నీ పేరు?
మధు, వీణవంక మండలం, బొంతుపల్లి గ్రామం. అన్నయ్య, నేను ట్రిప్ వెళ్తే ఢిల్లీ అన్న వెళ్తే ఒక బండి కొనిచ్చాడు. ఫస్ట్ క్లాస్ బండి కొనిచ్చాడు అన్న.
Right, thank you so much.
ఇంతకుముందు ఒక వేరే బండి కొంటే 1,00,000 రూపాయలు వేస్ట్ లాస్ అయినా. అందుకే ఇట్లా ఈ విధంగా తీసుకున్నా అన్న.
Right, thank you. నీ ఫోన్ నెంబర్?
9949544453.
9949544453 అన్నది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. ఈ సారు వీళ్ళు ఒక నలుగురు ఐదుగురు దోస్తులు కలిసి సిమ్లా మనాలి ట్రిప్ కోసం వచ్చిర్రు. అక్కడ ఉన్నాడు ఆ అన్నయ్య. వీళ్ళందరూ కలిసి వస్తే నాకు ఆగ్రాలో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసి ఫస్ట్ నాకు కమిషన్ పంపించిండు. 25,000 అయితే 20 పంపిండు, ఇంకా 5 ఇవ్వాలి.
సరే.
సరే కాదు, మళ్ళీ నేను మర్చిపోతా, ఇలా రికార్డింగ్ ఉంటుంది. నాకేమో జ్ఞాపక శక్తి తక్కువ. బండి చూసుకోరు సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండి అన్న మీరే కదా బండి నడిపింది? మీ పేరు?
తిరుపతి రెడ్డి.
ప్రాపర్?
సుల్తానాబాద్.
ఎట్లుందన్న బండి?
బండి పర్ఫార్మెన్స్ బాగుంది.
ఎంత కొట్టినావు?
160.
165 కొట్టి.
నేను ఇన్నోవా క్రిస్టా 140 కొడుతున్నా ఈ బండి. వీళ్ళు నాకు ఓవర్టేక్ చేసి కనబడకుండా పోయిర్రు. నాకు ఈ బండి దొరకలే మళ్ళా. ఇదేమో 1497 సీసీ, అది 2000 చేంజ్ సీసీ. ఆ బండికి ఈ బండి దొరకలేదు అంటే అర్థం చేసుకోరు బండి పర్ఫార్మెన్స్ ఎట్లుందన్న.
మంచిది బండి.
రైట్, thank you అన్న. ఓనర్ భయపడ్డా? అద్దుతే అంటే మళ్ళీ ఏమన్నా అయితే పాపం ఇవరకు ఒక బండి లక్ష లాస్ అయింది అంటుండు కదా. ఇది Hyundai Creta 1.6 SX auto diesel బండి, ఆటోమేటిక్. ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ సార్ వాళ్ళకి ఇప్పించిన బండి. మొత్తం ఒరిజినల్. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. బంపర్లు అవన్నీ ఢిల్లీలో కామన్, ఆ బంపర్లు రీప్లేస్ అవ్వడు. కానీ ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒకటి రీప్లేస్ అయింది. నేను సార్ కూడా ఆ విషయం చెప్పిన. ఈ బండి వాళ్ళకు నేను 10,25,000కి ఇప్పించిన సార్. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్. कितना चली है ये? चाबी ऑन करके रख. బండికి సిల్ టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది, సన్ రూఫ్ వస్తుంది, ఆటో గేరు, డీజిల్ బండి, Bluetooth connection, music system, steering controllers, stepney unused ఉంది, 100% ఉంది స్టెప్నీ, సిల్ టైర్ చూసుకోరు. 1.6 SX Hyundai Creta sir ఇది. ఈ బండి నేను కస్టమర్కు ఢిల్లీలో 10,25,000కి ఇప్పించిన. ఈ బండికి సంబంధించిన యూట్యూబ్లో వీడియో కూడా ఉంటుంది, ఇన్స్టాలో కూడా వీడియో ఉంటుంది. కేవలం 62,900, 63,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఆటో గేరు, డీజిల్ బండి. ఢిల్లీలో కస్టమర్కు 10,25,000కి ఇప్పించిన సార్. ఇప్పుడు ఒక 700 కిలోమీటర్లు వచ్చి వీడియో చేస్తున్నా. ఈ మూడు బండ్లు కూడా అమ్ముడు పోయిన బండ్లే సార్. ఇందులో ఏది కూడా అమ్మేది లేదు. ఒకటేమో మధ్యలో బండి ఆల్రెడీ కస్టమర్లు వస్తే వాళ్ళకి అక్కడనే ఇప్పించిన, ఆ లాస్ట్దేమో భీమవరం వాళ్ళకి ఇప్పించిన. ఈ మూడు బండ్లు ఇప్పుడు బై రోడ్డు జగిత్యాల దాకా పోతాయి. దా పట్టుకో.
ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11th June 2024 మంగళవారం ఈరోజు విడేస్తున్నా. అయితే నేను ఒక 1 week back, 4-5 days back Delhi పోయినా. ఢిల్లీ పోయేటప్పుడు ఇన్స్టాలో ఎయిర్పోర్ట్లో ఒక వీడియో చేసిన. ఆ వీడియో చూసి చాలామంది ఆ వీడియో రీల్స్ షేర్ చేసిర్రు. అయితే 9 తారీఖు నాడు మొన్న నరేంద్ర మోడీ గారిది ప్రమాణ స్వీకారం ఉండే. మన తెలంగాణ, ఆంధ్ర నుంచి చాలామంది పొలిటికల్ లీడర్స్ ఢిల్లీ వచ్చిర్రు. రిటర్న్ ఫ్లైట్ టికెట్ ఎక్కువ ఉండే, రిజర్వేషన్ ట్రైన్లు దొరకలే. చాలా మంది నాకు కాల్ చేసిర్రు, అందరు VVIPలే. బాబు నువ్వు రెగ్యులర్గా వెళ్తావంట కదా, నాకు నీ వీడియో వచ్చింది ఒకటి, మా వాళ్ళు షేర్ చేసిర్రు. నేను ఢిల్లీలో ఉన్నా, మేము ఒక నలుగురు ఐదుగురం ఉన్నాం, నీతో వస్తామంటే ఆ VIPలో నేను ఎవరిని ఎక్కించుకురాలే. ఎందుకంటే వాళ్ళకంటే ముందే. నీ పేరేంటిది?
వినయ్.
వినయ్. ఏ ఊరు?
నల్గొండ.
వినయ్ నల్గొండ. నల్గొండ ఊరేనా పక్కగా పల్లెటూరా?
నార్కెట్పల్లి.
నార్కెట్పల్లి. ఏం చేస్తావు ఢిల్లీలో?
ఢిల్లీ ట్రిప్కి వచ్చిన.
నువ్వు కూడా ట్రిప్కి వచ్చినావు. నువ్వు, నీ పేరేంటిది?
దినేష్.
ఏ ఊరు?
ఖమ్మం.
ఖమ్మం టౌన్ పక్క?
సత్తుపల్లి.
ఖమ్మం దగ్గర సత్తుపల్లి దినేష్, నల్గొండ దగ్గర నార్కెట్పల్లి. ఏమో పేరు చెప్తే?
వినయ్.
వినయ్. వీళ్ళిద్దరు సిగ్గుపడుతున్నారు సార్, వాళ్ళకి సంబంధాలు చూడాలి, వెనకకే ఉన్నారు. వాళ్ళిద్దరు వచ్చిర్రు. ప్లస్ వాళ్ళతో పాటు ఈ సారు నోయిడాలో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ వచ్చిండు, నెల రోజులు డ్యూటీ చేసిండు. ఇక్కడ ఫుడ్ ఈయనకు నచ్చలే. ఆయన తలకి ఏదో కారణం చెప్పిండు, ఆయన ఇంటికి పోతాను నాకు ఫోన్ చేస్తే నేను యమునా ఎక్స్ప్రెస్ అది వచ్చిన నిలబడమంటే పాపం గంటన్నర నా కోసం అక్కడ వెయిట్ చేసిండు. మేము వెళ్ళిన టైంకి ఈయన దగ్గరికి గంటలనే పోదాం, కానీ మాకు రాంగా ఈ ఒక బండికి, ఈ బండి ఎల్లో బోర్డు కదా, దీనికి వైట్ బోర్డు చేయించుడు, ఆ పని వల్ల లేట్ అయింది. అందుకే ఈ సార్ని ఎండలో కూర్చుని పెట్టుడు అయింది. ఎండ 47 డిగ్రీలు ఉండే, అయినా పాపం మేము వచ్చేదాకా అక్కడ వెయిట్ చేసుకుంటున్నాడు. పోయి ఈయనని పికప్ చేసుకున్నాం. వాళ్ళిద్దరినేమో క్రెటాలో కూర్చుని పెట్టినా, ఈయననేమో నా ఇన్నోవా క్రిస్టాలో కూర్చుని పెట్టినా. మదన్ ఇట్రాయ్. ఈ మదన్ననేమో నలుగురు నేసుకొని వచ్చిండు. ఇక వాళ్ళ బండి 7 సీట్, సారీ ఇదే బండి కదా, 7 సీటరు. ఇక దాంట్లో వీళ్ళు నలుగురు ఫిక్స్ అయ్యారు. కానీ సామాన్ అంతా ఈ బండ్లోనే పెట్టినాం. అందరి సామాన్ గురించి ఇబ్బంది ఏం జరగలేదు. ఇంకొకరు కరీంనగర్ నుంచి గోపి అన్న అని, ఆయన కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, విత్ ఫ్యామిలీ తోటి టూర్ వచ్చిండు. వాళ్ళని ఇన్నోవా క్రిస్టాలో కూర్చొని పెట్టుకున్నా. ఈ ట్రిప్లో మొత్తం నేను ఐదుగురికి లిఫ్ట్ ఇచ్చిన సార్. Thank you మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు. ఇలా ఐదుగురిని కూడా బై రోడ్ తీసుకొస్తున్నా. ఎన్ని డబ్బులు ఇచ్చి నువ్వేమి ఇచ్చినావు?
లేదండి.
నల్గొండ, ఖమ్మం ఏమి ఇవ్వలేక. ఫోన్ నెంబర్ అన్న చెప్తావా? చెప్పు.
మీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్.
9502256837.
9502256837. ఆ సార్ది ఫోన్ నెంబర్ సార్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. మొత్తం ఐదుగురిని ఎక్కించుకొస్తున్నా. ఐదుగురి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలే. కానీ మేము నిన్న నైట్ భోజనం చేసినప్పుడు ఈ మెదక్ సార్ వీళ్ళ నాన్న సబ్ ఇన్స్పెక్టర్, ఈ సార్ వాళ్ళే బిల్లు కట్టిర్రు.
ఇంకా ఇవాళ ఉదయం ఏమో మా మదన్న కట్టిండు, ఎందుకంటే మదన్నది బ్యాచ్ బాగా పెద్దగా ఉంది. ఈరోజు సాయంత్రం కూడా నువ్వే కడతావు. సాయంత్రం కూడా అన్ననే కడతాడంట సార్. నేనైతే ఎప్పుడు రెగ్యులర్గా వస్తే నేనే ఖర్చు పెడుతుంటే, కానీ ఈ ట్రిప్లో వీళ్ళే ఖర్చు పెట్టి నన్ను ఖర్చు పెట్టనీయలే. ఇప్పుడు బై రోడ్ బయలుదేరినాం సార్. ఈ మూడు బండ్లల్లో ఏ బండి అయినా మేము కంటైనర్ లేదండి, ప్రతి బండి బై రోడ్ వేస్తున్నాయి. బై రోడ్ వస్తేనే బండ్లే ప్రాబ్లం ఉంటే బయట పడుతుంది. మేము అందుకే ఎన్ని బండ్లు కొన్నా బై రోడ్ తీసుకొస్తాం. నేను మొన్న మొత్తం ట్రిప్లో 7 వెహికల్స్ కొన్నా. ఒకటి బ్రీజా రాజస్థాన్లో నాకు తెలిసిన ఒక మెకానిక్ ఇప్పించిన, అతడు కూడా డీలర్ అమ్ముకుంటాడు. అతన్ని వీడియో పెట్టమంటే నేను అద్దని చెప్పిండు, అందుకే అది వీడియో వేయలే. మిగతా 6 బండ్లలో ఇప్పుడు 3 బండ్లు బై రోడ్ చేస్తున్నా, ఇంకా 3 బండ్లు ఢిల్లీలో ఉన్న Innova Crysta, Maruti Swift Dzire, Maruti Ertiga. తమ్ముడు ఆల్రెడీ బయలుదేరిండు, రేపు ఆ బండ్లు తీసుకొని రిటర్న్ వస్తాడు. ఎవరన్నా రేపు 3 బండ్లు ఉన్నాయి సార్, బండికో ఇద్దరు ఎక్కించుకుంటాం. రేపు ఎవరన్నా నచ్చేటోళ్ళు ఉంటే మాత్రం తమ్ముడు నెంబర్ కాల్ చేయరి, 9502306700, విలాసాగరం శివ మా చిన్న తమ్ముడు. 3 వెహికల్స్ ఉన్నాయి, ఒక క్రిస్టా, ఒక ఎర్టిగా, ఒక డిజైర్. డిజైర్లు ఇద్దరు కూర్చోవచ్చు, క్రిస్టాలు ఇద్దరు కూర్చోవచ్చు, ఎర్టిగాలు ఇద్దరు కూర్చోవచ్చు. మీకు కూడా డ్రైవర్ కంపెనీ లెక్క ఉంటుంది. బై రోడ్ వేస్తాయి, భయపడాల్సిన అవసరం లేదు. మేము కరెక్ట్ రాత్రి 2-3 గంటల వరకు నడుపుతాం. 2-3 గంటలు అంటే మాకు ఢిల్లీ నుంచి ఒక 550 కిలోమీటర్ వచ్చిన తర్వాత ఒక హోటల్ దగ్గర స్టే చేస్తాం. అక్కడ పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5:30 6 అట్లా లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఆడికెళ్ళి మళ్ళీ టిఫిన్ చేసి స్టార్ట్ అయితే ఇగో ఈ ప్లేస్కి వచ్చి వీడియో చేస్తాం. ఇది మా రెగ్యులర్గా నెలకు ఒక 5-6 వెహికల్స్, 5-6 ట్రిప్పులు ఉంటాయి సార్. ఇట్లనే మా బిజినెస్. చాలా మంది నాకు ఫోన్ చేసి అన్న నువ్వు బయట వాళ్ళకంటే రేట్ ఎక్కువ చెప్తున్నావు అంటాడు. నేను బయట వాళ్ళకంటే రేట్ ఎందుకు ఎక్కువ చెప్తా అంటే ఎందుకు ఎక్కువ చెప్తా?
పర్ఫార్మెన్స్ అట్లుంటుంది అన్న. అక్కడ ఇప్పుడు మీరు పోయి చూడండి, బండ్లు ఉన్నాయి, లక్షకున్నాయి, 50కున్నాయి, అవి నడవాయి. నేను మంచిగా చూసుకొని అన్న మంచి బండి ఇప్పించాడు. ఆ ఫోన్లు చేసి వేస్ట్. ఈ 30,000 40,000 బండ్లు లేవు అక్కడ. నేను కూడా కట్టినా అనుకున్నా 3 లక్షలకు అన్న 18 మోడల్ బండి కావాలని చెప్పాడు. నేను చెప్పిన అన్న చెప్తా అన్న ఏమన్నాడు, "ఇక తమ్ముడు నువ్వు బాగా హుషారున్నావు, అప్పుడే ఫోన్ పెట్టి కట్ చేసాడు. తర్వాత మళ్ళీ తెల్లారి నేనే భయపడి ఏం చేసిన, అన్న ఎత్తితే లేకుండా అని చెప్పి నాన్న మళ్ళీ వెళ్ళి ఫోన్ చేసిన, సపోర్ట్ చేసిండు, బండి కొనిచ్చాడు. మేము మళ్ళీ ట్రిప్ కూడా పోయినాం మధ్యలో. కాకపోతే బండి ట్రిప్ పోయేసినాం.
బండి నాగర్ అప్పచెప్పి సిమ్లా మనాలి వేరు. నేను వచ్చే వరకు అన్ని రెడీ చేసి పెట్టినా, ఒక నెంబర్ ప్లేట్ తప్ప, అంతేగా.
అంటే ఇక బండి రెడీ చేసి పెట్టాడు. దానికే ఉన్నది అంతే.
అయ్యో దానివల్లనే లేట్ అయింది, లేకపోతే ఇప్పటి వరకు మేము నాగ్పూర్లో ఉన్నాం. అయితే నేను ఏ పని చేసినా సార్ పైసలు తీసుకునే చేస్తా. నా లెక్క మీరు కూడా ఎక్కడికైనా పోతే పైసలు తీసుకునే పని చేయరు, పుక్కానికి చేస్తే దానికి విలువ ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మా వీడియో వెనకాల ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, ఇటు రాబోయే కెమెరాలో చూపెడతా అంటే వాళ్ళు అత్తలేరు, సిగ్గుపడుతున్నారు. గట్లా ఏదైనా మనం పైసలు పెట్టుకున్నది ఒక్క రూపాయి చాక్లెట్ కానీ దానికి విలువ ఎక్కువ ఉంటుంది. రోడ్డు మీద దొరికిందనుకో ఏ చింపి పారేస్తాం, దాని మీద పెద్ద ప్రేమ ఉండదు. ఇక వీళ్ళు నాకు కమిషన్ ఇచ్చిర్రు, వెంటనే లొకేషన్ షేర్ చేసిన వచ్చిర్రు. ఫస్ట్ ఒక 4-5 బండ్లు చూపెట్టినా, నువ్వు ఈ 3-4 లక్షలు పెట్టి చిన్న బండి కొనే కంటే 19 మోడల్ కమర్షియల్ బండి సూపర్ ఉంది, పోతే 5 లక్షలు కానీ ఆ బండి తీసుకున్నాక ఈయనతో పాటు వచ్చిన వాళ్ళకు కూడా అదే బండి నచ్చింది. లాస్ట్కి బండిలు మొత్తం పేమెంట్లో ఒక 4 లక్షలు ఇచ్చారు, మిగతా లక్ష చిల్లర ఇవ్వాలి. అవి ఇంటికైనా గిత్తాం కదా, సరే కాదు, నిజం చెప్పు.
ఇస్తాడన్న ఒక వారం.
ఒక వారం అన్నాడు. అలా కూడా అదే ముచ్చట చెప్పిన, నాకు ఇక కాళ్ళకే కొట్టు.
సరే.
బండి తీసుకొని బయలుదేరినాను సార్. లీటర్కు మైలేజ్ వచ్చేసి ఈ బండి 16+ మైలేజ్ ఇస్తుంది ఏసీలో. నైట్ కూడా ఏసీ బండి చాలు చేసుకొని పండుకున్నారు కార్లోనే. నా ఇన్నోవా క్రిస్టా కూడా నైట్ అంతా చాలు మీదనే ఉంది. క్రేటా కూడా నైట్ అంతా చాలు మీదనే ఉంది. ఏ బండి కూడా మేము ఎక్కడ ఇంజన్ ఆఫ్ చేయలే, నాన్ స్టాప్ వస్తున్నాం. ఇట్లా అత్తనే బండి నేను మీకు ఇస్తే మీరు మళ్ళీ జీవితకాలంలో 1500 కిలోమీటర్ నాన్ స్టాప్ బోరు. ఏమన్నా పోతే 200, 500, అంతకు మించి మీరు ప్రయాణం చేయరు. మేము ఇచ్చే బండి గ్యారంటీ ఉంటుంది. బై రోడే తెస్తాం, కంటైనర్లు వేయం. ఏదన్నా బండికి చిన్న చిన్న టచ్అప్లు ఉంటాయి కావచ్చు తప్ప బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాదు. క్లియర్గా చెక్ చేసి షోరూమ్ ట్రాక్ ఉంటేనే బండ్లు కస్టమర్లకి ఇప్పిస్తా, లేకపోతే ఇప్పిస్తా సార్. నా ఫోన్ నెంబర్ 9849364247, 9885985158. విలాసాగరం శివ, విలాసాగరం రమేష్ నా పేరు, విలాసాగరం సంతోష్ మా నడుపు తమ్ముని పేరు, విలాసాగరం శివ మా చిన్న తమ్ముని పేరు. మేము ముగ్గురం ఇదే బిజినెస్ చేస్తాం. బై బర్త్ మా జగిత్యాల టౌన్లో. చాలా మంది ఫోన్లు చేసి నీకు పైసలు ఎట్లా ఇవ్వమంటావు, నువ్వు నాకు తెలియదు అంటారు. జగిత్యాల విజిట్ చేయరు సార్, నేను ఓలో మీకు తెలుస్తుంది. నేను 2014లో ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఎమ్మెల్యేకి పోటీ చేసిన జగిత్యాల అసెంబ్లీకి. మీకు గూగుల్లో కొట్టినా నా డీటెయిల్స్ వస్తాయి. ఓకే, జెన్యున్ అంటేనే నాకు డబ్బులు పంపిరి. లేదు మీకు తిరిగే ఓపిక ఉందంటే ఢిల్లీ రారి, మీకు ఢిల్లీలో మొత్తం చూపెడతా, మీకు నచ్చిన బండి కొనుక్కోర్రి. కాకపోతే ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్ పోవడానికి ఖర్చు అయితే అది మీరే పెట్టుకోవాలి. నేను మీ ఎంబడే తిరుగుతా, చాయ్ పానీ కానా పీనా అంతా నీదే ఉంటుంది, నాకేం సంబంధం లేదు. నీకు బండి ఇప్పిస్తా, కమిషన్ తీసుకుంటా, నీకు రూట్ చెప్తా, నేను పంపిస్తా. మధ్యలో పోలీసు వాళ్ళ పైసలు అడిగినా నాకు ఫోన్ చేయొద్దు, ఎందుకంటే మనలోకి సగం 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 ఇంది వస్తుంది, ఆతా జాతా అని మాట్లాడతారు, దానిలో ఇబ్బంది పడతారు. చాలా మందికి రూట్ కూడా సరిగా తెలియదు, నావిగేషన్ పెట్టుకొని పోతారు, అది ఎటో తీసుకుపోతుంది. కొంచెమన్నా నాలెడ్జ్ ఉన్న వ్యక్తిని వాళ్ళని ఎంబడి తెచ్చుకోర్రి. మీరు డైరెక్ట్ పోయి బండి కొన్న ఒక మెకానిక్ మాత్రం తోలుకపోరి. ఆయన 2-3 వేలు తింటాడు కావచ్చు, కానీ ఆయన వల్ల మనకు 1,00,000 రూపాయల లాభం జరుగుతుంది. ఇవన్నీ మనం మనకు కావాల్సిన వాళ్ళ దగ్గరనేమో దాచి పెడతాం, తెలియని వాళ్ళ దగ్గర ఖర్చు పెడతాం. ఇట్లా చాలా మంది మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ ట్రిప్లో మాత్రం నేను తెచ్చే ప్రతి బండి కూడా చాలా బాగుంది సార్. నన్ను నమ్మి డబ్బులు ఇచ్చిన వాళ్ళందరికీ thank you so much. మీకు నేను మంచి బండి ఇస్తున్నాను, గర్వంగా చెప్పుకోగలుగుతున్నా. మీ ద్వారా నాకు ఇంకో కస్టమర్ వస్తే నాకు అదే 10,000. ఎందుకంటే మన బిజినెస్లా నేను ఇప్పటి వరకు వాళ్ళకి చెప్పు వీళ్ళకి చెప్పు అని నేను వాళ్ళకి చెప్పలే. ఎవరైతే నా దగ్గర కార్లు కొనుక్కోపోయారో వాళ్ళ ద్వారానే నేను ఎక్కువ పబ్లిక్ రీచ్ అయినా. ఈ బండ్లు అయితే 3 అమ్ముడు పోయినాయి సార్, నేను లేదు కూడా అమ్మేటిది కాదు. మీకు కూడా ఇట్లాంటి వెహికల్స్ కావాలంటే చెప్పండి, మంచి బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.